జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు.
అక్కడ అమెరికాలో తమ్ముడు గిరితో హరి ఫోన్ లైన్లో, ఎరా నాన్న రావడానికి ఏదైనా మార్గం దొరికిందా? నేను కూడా చూస్తూనే ఉన్నాను, కానీ ఎవరూ నాకు ఇప్పటి వరకు కనిపించలేదురా ఇక్కడకు వచ్చేవాళ్ళు అనగానే తమ్ముడు గిరి, అన్నా నా స్నేహితుడు ఒకడు మన దేశం వెళ్ళి ఒక వారంలోనే తిరిగి వస్తున్నాడు. అన్నీ మాట్లాడాను. అదృష్టం కొద్దీ టికెట్ కూడా దొరికేలా ఉంది. వీసా ఉండనే ఉంది కదా. కానీ అనగానే, అదేమిటి గిరి, అంతా బాగానే ఉందంటున్నావు, మళ్ళీ కానీ దేనికి? అది కాదు అన్నా, నాన్నని బెంగళూరు దింపాలి, అది ఎలాగా అని ఆలోచిస్తున్నాను అనగానే హరి, దానికేముంది, నాన్న శిష్యుడు మధు ఎలాగా ఉన్నాడుగా, కొద్దిగా అడిగి చూడు, కాస్త బెంగళూరు దింపి వెళ్ళమని, విమానం టికెట్స్ మనమే ముందుగా కొని పంపిద్దాంలే అనగానే గిరి, అన్నా పాపం మొన్ననే చాలా సాయం చేశాడు, అతనికి సెలవులు ఉన్నాయో లేదో, అయినా నాన్న ఊరి నుంచి ఎలా వస్తారు హైదరాబాదు? ఒరే గిరి, అది నేను చూసుకుంటాను. మన ఊర్లో కొబ్బరికాయల వ్యాపారం చేసే సుబ్బయ్య వారంలో 2-3 సార్లు హైదరాబాదు వచ్చి వెళ్తూ ఉంటాడు. మధు ఇంట్లో దింపమని నేను చెప్తాలే, ఏమంటావు అనగానే గిరి, అన్నయ్య నాన్న ఇంత తొందరగా ఇవన్నీ ఒప్పుకుని వస్తాడంటావా అనగానే హరి, నిజమే, నాకు అనుమానమేరా, కానీ మన ప్రయత్నం అయితే మనం చేద్దాం అనగానే సరే అన్నా ఉంటాను మరి అని గిరి ఫోన్ పెట్టేశాడు. డబ్బు బంధాలను కలుపుతోంది, డబ్బు దూరాలను చెరుపుతోంది, డబ్బు కాలాన్ని సైతం మరిపించేలా చేస్తోంది. అయితే ఇవన్నీ పొందడానికి నిరంతర సంపాదన ఒక్కటే మార్గం అనే మూస ధోరణిలో ప్రపంచం. నా పిల్లలు సైతం ఇదే తోవలో వ్రాస్తున్న పుస్తకాన్ని పక్కన పెట్టి ఒక నిట్టూర్పు విడిచారు. ఇంత తొందరగా ప్రయాణం ఊహించకపోయినా ఊర్లో ఉన్న ఒక్క తోడు రామనాథం లేకపోయేసరికి శివరాం మాస్టారు కొడుకులు అడిగిన అన్నిటికీ ఊ అనేశాడు. కనీసం మధుసూదన్కి సమయం ఉందో లేదో కూడా ఆలోచించలేని స్థితిలో ఉన్నారు శివరాం మాస్టారు. మనసంతా అలజడి ఒక పక్క, ఎన్నో ఆలోచనలు మరో పక్క, మరెన్నో సూచనలు కొడుకుల నుంచి ప్రయాణం కోసం.
జరగబోయే ప్రతి విషయాన్ని కాలమే నిర్ణయిస్తుంది అనే ఒక స్థిరమైన భావానికి వచ్చేసిన శివరాం మాస్టారి వదనం అప్పుడే పుట్టిన చంటి బిడ్డలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ మధుసూదన్ ఇంట్లో ఫోన్ మోగుతోంది. మధుసూదన్ అనుకున్నాడు, అనుమానం లేదు, ఇది సంధ్యకాలే అని. మొబైల్ చూడగానే సంధ్య తండ్రి నుంచి వచ్చిందని తెలుసుకున్న మధుసూదన్, మామయ్య గారు నమస్కారం అన్నాడు. అల్లుడు గారు బాగున్నారా? ఎల్లుండి 11:50 ముహూర్తం, మీరు ఇక్కడ ఉదయం 8 గంటలకల్లా ఉండాలి అనగానే, అలాగే మామయ్య గారు, ఈసారి కూడా కారులోనే వస్తున్నా, ఎందుకంటే మరునాడు ఉదయం ఆలస్యమైనా సరే ఆఫీసులో ముఖ్యమైన మీటింగ్ ఉంది మామయ్య గారు. అలాగా, సరే, ముందైతే ఎల్లుండి ఉదయం వీలైనంత తొందరగా రండి అల్లుడు గారు అనగానే, మామయ్య గారు సంధ్య ఉందా మీ ప్రక్కని అని అడిగాడు. మనవడికి పాలు ఇస్తోంది అల్లుడు గారు, నేను చెబుతాలే నీకు ఫోన్ చేయమని అని నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు. ఇంతలో మరో కాల్. ఆ వచ్చిన కాల్ ఈసారి అమెరికా నుండి. గిరి చెప్పిన విషయాలన్నీ విన్న మధుసూదన్ మాస్టారి గారి సుఖం కోరి, నిజం చెప్పాలంటే సమయం లేకపోయినా ఉదయం వెళ్ళి సాయంత్రానికి తిరిగి వచ్చే ఏర్పాటు చేసిన గిరి అభ్యర్థన కాదనలేకపోయాడు. మరునాడు మాస్టారు వస్తే విమానంలో బెంగళూరు దింపి తిరిగి సాయంత్రం చేరుకుని రాత్రికి మళ్ళీ కారులో బారసాల కోసం ప్రయాణానికి సిద్ధం అవుతూ ఉన్నాడు. ఇక అక్కడ మొవలో, ఎరా సుబ్బయ్య, మొత్తానికి నీకు పని పెట్టాడా మా పెద్దోడు? నవ్వుతూ అడుగుతున్న శివరాం మాస్టర్ కేసు చూస్తూ సుబ్బయ్య, అయ్యా నమస్కారం, మీకు హరి అంతో నేను అంతే అనుకోండి, ఎప్పుడో చెప్పాను తీసుకుపోరా నాన్నని అని, వాడికి ఇప్పటికి బుద్ధి పుట్టింది మాస్టారు. అదేం లేదురా సుబ్బయ్య, ఇన్నాళ్ళు నేనే పాపం దాటవేస్తూ వచ్చాను, ఇప్పుడు తప్పలేదు. అదీ కాక నా జాతకంలో గాలి ప్రయాణం కూడా రాసి ఉంది ఈ సమయంలో అనగానే, అలాగా మాస్టరు, నాకెప్పుడు వస్తుందో ఈ గాలి ప్రయాణం, ఎక్కడికి వెళ్ళాలన్నా ఇదిగో ఈ కొండంత కారులో తిరగడమే తప్ప విమానం ఎప్పటిదాకా ఎక్కలేదు మాస్టారు. సుబ్బయ్య, ఎక్కాలన్నా దిగాలన్నా అంతా పైవాడి ఇష్టం, ఎందుకొచ్చిన గాలి ప్రయాణం, హాయిగా భూమి మీద రాజాలా తిరుగుతున్నావు కదా అంటూ పెద్దగా నవ్వేశారు శివరాం మాస్టారు. మాస్టారు, నేను పెట్రోల్ కొట్టించుకుని వచ్చేస్తాను, మీరు బట్టలు సర్దుకుని సిద్ధంగా ఉండండి, ఉదయం 10 గంటలకు మీ విమానం అని చెప్పాడు. మీ శిష్యుడు ఎవరో మధు అంట, ఆ ఇంటికి తీసుకుపోమన్నాడు. అవునరా, పాపం మొన్ననే చాలా సాయం చేశాడు, అతను బిడ్డ బారసాలకు వెళ్ళాలి ఎల్లుండి, అయినా సరే ఎలా ఒప్పుకున్నాడో ఇంత ప్రయాణం. సరే అంతా పైవాడి ఇష్టం అంటూ మాస్టర్ ఇంట్లోకి వెళ్ళిపోయారు. బారసాలకు సమయం సరిగ్గా 36 గంటలుంది. మధుసూదన్ హడావిడిగా అన్ని పనులు చూసుకుంటూ ఉన్నాడు. అమెరికాలో అన్నదమ్ములు ఫోన్లో తండ్రి ప్రయాణం గురించి, వచ్చిన తరువాత ఎక్కడ ఎన్నాళ్ళు ఉండాలి అని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ మొవ్వలో సుబ్బయ్య కారు సిద్ధంగా ఇంటి ముందు ఉంచాడు. శివరాం మాస్టారు అప్పటికే సర్దుకున్న పెట్టిని సుబ్బయ్య తీసుకుని వెళ్ళి కారులో పెట్టాడు. ఒక్క క్షణం గుడి ముంగట ఆపరా సుబ్బయ్య, ఆఖరిసారి నా స్వామికి దండం పెట్టుకోవాలి అని అన్న మాస్టారితో, అలాగే బాబుగారు తప్పకుండా అన్నాడు సుబ్బయ్య. అక్కడ భాగ్యనగరంలో మధుసూదన్ మాస్టార్ని మళ్ళీ కలుస్తున్నాననే సంతోషం మరియు మాస్టారితో కూర్చుని అసలు ఆ కాగితాలు తనకు ఎందుకు ఇచ్చారు, అందులో ప్రారంభం కనిపించింది కానీ ముగింపు ఎక్కడుందో తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ మాస్టారి డబ్బులు 15,000 రూపాయల కట్ట కూడా తీసి చిన్న బ్యాగులో పెట్టుకున్నాడు గుర్తుగా. శివరాం మాస్టర్ గారు కారులో కూర్చుని రాసుకుంటూ ఉన్నాడు. ఒక్క రోజులో ఎన్ని మార్పులో కదా! నేటి భారతం నిండా పర్వదినాల కన్నా విషాద పర్వాలే మిన్న. భారతీయ జీవనయానంలో వింతైన అవస్థ నేటి కాలం కుటుంబ వ్యవస్థ. అయినా అప్పుడప్పుడు అక్కడక్కడ కొన్ని బంధాలు అనుబంధాలను మించి బాధ్యతలకు ప్రాధాన్యం ఇస్తూ ఉంటే, మరికొన్ని బంధాలు బాధ్యతను మించి అనురాగ బంధాలుగా అల్లుకుంటూ మానవత్వం చాటుకుంటూ సాగుతూ ఉన్నాయి. అలాంటి సందర్భాలలో ఇలాంటి సన్నివేశాలు ఒకటి అర కనిపిస్తూ ఉంటాయి. ఏ నిమిషానికి ఏ గొంతు మోగబోతుందో, ఏ క్షణంలో ఏ గుండె ఆగిపోతుందో, ఏ కన్నీటి చుక్క ఎవరి కోసం దాచాలో లెక్కగట్టి మరీ రాసి పెడతాడు పైవాడు. భూమి మీద ఆడే ఆట మాత్రమే మనుషులది. గెలుపు ఓటములు పూర్తిగా పైవాడి అధీనం. ఏ మనిషిలో బాధ సైతం సుఖం అనుకుంటారో వారికి మాత్రమే అర్థమయ్యే నగ్న సత్యం నేటి జీవితం.